తాండూరు నియోజకవర్గంలో ఓ మహిళకు చేదు అనుభవం ఎదురైంది. ఎండుమిర్చి బస్తాతో ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తూ ఉండగా ఘాటు ఎక్కువగా ఉంది అని బస్సు కండక్టర్ ఆమెను మధ్యదారిలోనే దించేశారు. భర్త సహాయంతో బైక్పై తాండూరుకు చేరుకుంటూ ఉండగా ఓ ఆటో ఢీకొనడంతో ఆమె తీవ్ర గాయాల పాలయ్యాయి. కాలుకు ఫ్రాక్చర్ అయింది. వీపు, కన్ను భాగాల్లో గాయాలయ్యాయి. భర్త చంద్రప్పకు గాయాలయ్యాయి. ఇద్దరిని బాలాజీ ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యులు ఆర్టీసీ కండక్టర్ చర్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు వాళ్ళే రచ్చ రచ్చ అయింది. మనం ఏం చేసుడు అవసరం లేదు.
దింపడం అనేది మా ఘోరం ఇది. మెట్ల కాడ నిలబడితే సార్ అంటే కూడా, మెట్ల కాడ నిలబడితే అంటే కూడా దింపేసిండంట.
పునాకి లాడ సార్, 3 కిలోల మిరపకాయలు ఉన్నాయంటే కూడా 5 నిమిషాల దాకా సతాయించిండు.
ఎన్ని కిలోలు ఉంటాయి మిరపకాయలు?
3 కిలోలు ఉన్నాయి సార్, చాలా బాగానే పడ్డాయి ఆ మిరపకాయలు కూడా.
మిరపకాయలు కూడా ఎన్ని పడ్డాయి? 3 కిలోల మిరపకాయలు.
నేను లోపలికి కూడా వానికి గిన్నెలు పడతా సార్, పునాకి అంటే కూడా గిన్నెలు.
అవి దాంట్లో కొట్టితే మనం తీసుకొచ్చింది. మరి ఇక నడుచుకుంటూ రావాలి, బస్సు లేకపోతే మరి 3 కిలోల మిరపకాయలు తీసుకొని.
ఆర్టీసీలు 15 కిలోలు, 20 కిలోలు అన్నారంట. నీకు సీసీ కెమెరాలు ఉంటాయట. యాక్సిడెంట్ అయినప్పుడు తెచ్చిన అయిపోయింది.
ఆడ ఉన్నాయి మా
చాలు. ఇక్కడ ఇక్కడ తీసుకో. ఇక్కడ మాట్లాడుతాను.
పేరు?
నర్సమ్మ.
ఎక్కడికి వస్తుంటివి?
నేను రుక్మాపురంకి వెళ్ళి మంబాపురం వచ్చిన. మంబాపురం వస్తే బస్సులో ఎక్కినా. ఎక్కి టికెట్ తీసుకున్నాక దిగమంటాడు. ఎందుకు దిగాలి సార్ అంటే, మిరపకాయలు ఉన్నాయి కదా, దిగమ్మా అన్నాడు. అంటే ఎందుకు సార్, మిరపకాయలు లేకపోతే ఏమవుతుంది, మిరపకాయలు ఉంటే ఏమవుతున్నది, నీకేం చేస్తున్నావు, నేను గిన్నె నిలబడ్డా కదా, తోవల గిన్నె ఉంటాను అంటే కూడా, లేదు, నువ్వు దిగిన దాకా కాదంట అన్నాడు. అంటే కూడా ఆయన కండక్టర్ చాలు చేస్తే ఆయన చాలు చేస్తున్నాడు. చాలు చేస్తే కూడా నువ్వు ఎందుకు చాలు చేస్తున్నావు, ఆపేసి బస్సును, నేను పోనీయను, నువ్వు దిగిన దాకా నేను పోయినా అని ఆయన కనబట్టే ఆయన ఆపేసిండు. నీ గొడవ ఎందుకు రా అంటే నీకు నేను దిగేసిన, 5 నిమిషాలు సతాయించిన. అట్లనే చేస్తున్నాడు ఆయన ఇక.
దింపేసిండు, దింపినాక
దింపి దాకిన లేడు.
దింపినాక ఏమైందమ్మా?
ఆ?
దింపిన తర్వాత ఏమైంది?
దింపినాక ఇక మా ఆయనకు ఫోన్ చేసిన నేను, ఎవరు లేరు అని. ఫోన్ చేసి ఇక తాండూరుకి వచ్చినాం ఇక్కడ. తాండూరుకి వస్తే ఆటోలో వెనకకెళ్ళి వచ్చి గుద్దిండు. ఇక్కడ చిన్న పడిపోయింది, ఇక్కడ దెబ్బలు తాకినాయి.
మమ్మాపూర్లో అయిందమ్మా, ఎక్కడైంది?
తాండూరు.
తాండూరులో అయిందా?
తాండూరు వరకు వచ్చిర్రా అయితే?
బండి మీద ఇచ్చిన మాటలు ఇక.
బండి మీద వచ్చిన, బస్సులోకి వెళ్ళి దింపేస్తే.
మిరపకాయలు తీసుకుని బండి మీద ఎక్కుని వచ్చారు.
బండి మీద వచ్చిర్రు.
బండి మీద వచ్చేసినాం ఇక.
బస్సులు ఎక్కడ దింపిర్రు?
మంగపూర్లో దింపి ఇంటికి వెళ్ళి కొంత
బస్సులో ఆడనే ఎక్కినా, ఎక్కంగానే టికెట్ తీసుకున్నాడు. తీసుకున్నాగానే మిరపకాయలు చూసిండు. చూసి మిరపకాయలు ఎందుకు తెచ్చినామో నీకు దిగేసేయని దింపేసిండు.
ఎన్ని కిలోలు ఉండే?
3 కిలోలు.
బస్సు ఏడ ఎక్కిర్రు మీరు?
మంబపూర్లో ఎక్కినా, ఎక్కితే ఆడనే మిరపకాయలు చూడంగానే టికెట్ తీసుకున్నాక మిరపకాయలు చూడంగానే దింపేసిండు ఇక.
ఎక్కడికి వచ్చే బస్సు ఎక్కిర్రు?
వికారాబాద్ బస్సు
ఓకే.
తాండూరుకి రాని.
ఎప్పుడు తీసేసి కానీ
ఇప్పుడు మధ్యాహ్నం.
ఈరోజా?
ఈరోజే.
మళ్ళీ ఏం చేసిండు?
పూరు గ్రామానికి చెందినటువంటి నర్సమ్మ అనే మహిళ ఏదైతే ఆర్టీసీ బస్సులో ప్రయాణించడానికి కోసం మిరపకాయలతో పాటు ఆమె తాండూరు రావడం కోసం ముంబపూరు గేటు దగ్గర బస్సు ఎక్కితే బస్సు కండక్టరు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డ్రైవరు మిరపకాయల ఘాటుతోనో లేకపోతే అక్కడ మిరపకాయల వల్ల ఏం ఇబ్బంది అయింది అనేది వాళ్ళు చెప్పాలి. ఎందుకోసం అంటే వాళ్ళు బస్సు బలవంతంగా మహిళను దించేయడం వల్ల తన సొంత బండి మీద తాండూరుకి బస్ డిపోకి పోయి ఎందుకు దించిందని అడగడం కోసము తన భర్తతో పాటు వస్తుండగా మెట్రో మనీల హోటల్ దగ్గర ఆటో వాడు వచ్చి గుద్ది ఈరోజు ఆ యొక్క నరసమ్మకు తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి ఉంది.
అక్షరైంది చిన్నగా.
ఎందుకోసం అంటే కాల్ ఫ్రాక్చర్ అయ్యి అటువంటి దుర్ఘాతానికి నిజంగానే ఈరోజు ఆర్టీసీ ఏదైతే ఈ ప్రభుత్వం ఏదైతే ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఇటువంటి దుర్ఘాతాలు ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి బస్సులు లేకపోవడము, ఎక్కువగా పెంచకపోవడము, ఫ్రీ బస్సు పెట్టడం వల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడి ఆ బస్సులలో ఉండడంతో పాటు ఇటువంటి అనేక సంఘటనలు, యాక్సిడెంట్లు కానీ, బస్సులకి వెళ్ళి నెట్టేయడం కానీ ఇటువంటిది జరుగుతుంది. కాబట్టి దీనికి మొత్తానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి డిపో కానీ ఆర్టీసీ యాజమాన్యం గిట ఆమెకు అయినటువంటి ఖర్చుని ఖచ్చితంగా భరించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఈరోజు బస్సులో ప్రయాణం సేఫ్ అని చెప్తారు. మళ్ళీ బస్సులో ప్రయాణం సేఫ్ అయినప్పుడు మహిళలను నిర్వీర్యంగా అంటే మధ్యలో ఎక్కించుకొని టికెట్ కొట్టిన తర్వాత దింపడం వల్లనే ఈరోజు బస్సులో వస్తే వాళ్ళకు ఈ రకమైనటువంటి నష్టం జరగకుండా, ఈ రకమైనటువంటి యాక్సిడెంట్లు జరగకుండా. కాబట్టి ఈరోజు బస్సులకెళ్ళి బలవంతంగా ఆమెను నెట్టినందుకు, బయటికి దించినందుకు ఈరోజు బైక్ పైన వచ్చి ఈరోజు ఆటో గుద్దుకొని తీవ్ర ఇబ్బందులకు గురైనటువంటి ఫ్రాక్చర్ అయినటువంటి పరిస్థితి ఉంది బుక్క. కాబట్టి దీన్ని మొత్తం ఆర్టీసీ యాజమాన్యమే బాధ్యత వహించాలి. ఖచ్చితంగా ఈ యొక్క నరసమ్మ కుటుంబానికి న్యాయం చేయాలి. హాస్పిటల్ ఖర్చు అయినా ఇంకేదైనా నష్టపరిహారం ఖచ్చితంగా ఆర్టీసీ యాజమాన్యమే భరించి వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆ బస్సు కండక్టర్ పైన, డ్రైవర్ పైన ఖచ్చితంగా ఏదైతే దించినందుకు బలవంతంగా ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోవాలి. అదే దాంతోపాటు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డిపో యజమానులు కానీ ప్రభుత్వం కానీ నిర్లక్ష్య ధోరణిని ప్రదర్శించడం వల్ల ఫ్రీ బస్సు ఈ ప్రభుత్వం ఇచ్చినందుకు విచ్చలవిడిగా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎక్కడం వల్ల గిట తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. బస్సులు లేకపోవడం వల్ల ఇటువంటి ఘటనలు జరగడానికి ఇది ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఆ నరసమ్మ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
నాకు ఫోటో చేసి ఫోన్ చేసింది ఆమె. ఫోన్ చేయగానే బండి తీసుకొని వచ్చిన. బండి తీసుకొని వచ్చి నా పానం బాగాలేకుండా సర్జరీ అయింది నాకు, మొన్న గొంతు సర్జరీ అయింది. ఇంట్లో వండుకుంటే ఆమె పోకోకని అనుకుంటే ఆమె ఫోన్ చేసి నన్ను దించేసినట్టు సరే బండి తీసుకొని దింపుతా దాన్ని తోలుకొని వచ్చిన. తోలుకొని వచ్చి సగం డిపోలో పోయి అడగదాం అనుకున్నా కానీ అది ఈయన బయట చౌరస్తా మీద నాకు యాక్సిడెంట్ అయింది. లేకపోతే పోయి డిపోలో అడుగుదాం అనుకున్నా నేను కూడా, ఎందుకు దింపేసినామని.
చౌరస్తా కాడ ఎక్కడన్నా?
మన ఈడ ఏమంటారు, అదేమంటారు, మెట్రో మనీలో కొత్తగా కొత్త మెట్రో మనీ కాడ యాక్సిడెంట్ అయింది.
బస్సు ఏది? ఏ depot bus?
Bus Vikarabad depot bus
Okay okay సరే.
దింపడం అనేది మా ఘోరం ఇది. మెట్ల కాడ నిలబడితే సార్ అంటే కూడా మెట్ల కాడ నిలబడితే అంటే కూడా దింపేసిందంట.
5 నిమిషాలు సతాయించిండు. నేను కొనాకి సార్ 3 కిలోల మిరపకాయలు ఉన్నాయంటే కూడా 5 నిమిషాలు దాకా సతాయించిండు.
మరీ ఘోరం కదా.
ఎన్ని కిలోలు ఉంటాయి మిరపకాయలు?
3 కిలోలు సార్ ఇవన్నీ ఉన్నాయి.
3 కిలోలు ఉన్నాయి చూడు సార్, అన్నీ పడ్డాయి ఆ మిరపకాయలు కూడా.
మిరపకాయలు కూడా ఎన్ని పడ్డాయి? 3 కిలోలు ఉన్నాయి.
ఆనే పడ్డాయి.
3 కిలోల మిరపకాయలు.
నేను లోపలికి కూడా వానికి గిన్నెలు పడతా సార్ కొనాక అంటే కూడా వినలేడు.
అవి దాంట్లో కొట్టితే మనం తీసుకొచ్చింది. మరి ఇక నడుచుకుంటూ రావాలన్నా బస్సు లేకపోతే మరి 3 కిలోల మిరపకాయలు తీసుకొని.
మీ పేరాక?
నర్సమ్మ.
సమ్మ. ఏ ఊరు?
రుక్మాపూర్.
ఎక్కడి నుండి వస్తుంటే మీరు?
మేము రుక్మాపురం నుంచి మంబపురం వచ్చినాము. మంబపురం వస్తే బస్సులు ఎక్కిన. బస్సులు ఎక్కితే టికెట్ తీసుకున్నాక మిరపకాయలు చూసిండు ఆయన. మిరపకాయలు చూసినప్పుడే కిందికి దిగేసి అన్నాడు. అంటే ఎందుకు సార్ తోడేమున్నాయి కదా గిన్నె కొనాకు మెట్ల మీద నిలబడతా అంటే కూడా నువ్వు దిగిన దాకా కాదు కిందికి దిగేసి అన్నాడు. అంటే కూడా పోన్రే బాయ్ అని ఆ కండక్టరు నడిపిస్తుంటే ఆయనకు బంద్ చేసి నువ్వు దిగిన దాకా కాదమ్మా అని మళ్ళీ బంద్ చేపించి కిందికి దింపేసిండు నన్ను. దింపేసి బస్ తీసుకొని పోయిండు. తీసుకొని పోయినాక మా ఆయనకు ఫోన్ చేసి ఆటోలు లేవు ఏం లేవు బస్సులోకి వెళ్ళి ఇట్లా దింపిండ్రు అంటే మా ఆయన వచ్చిండు. వచ్చి తాండూరుకి వచ్చినాము. వచ్చినాక తాండూరు ఆటో గుద్దింది. ఆటో గుద్దితే ఇక్కడ సైడ్ తాకింది, ఇక్కడ సీన్యకు తగిలింది. ఇక్కడ
ఎడ తగిలిందా ఆటో?
ఇక్కడ మన తాండూరు దగ్గర అదేమో టాకీస్ అంటారు, సినిమా టాకీస్ ఏముంది ఇక్కడ సైడ్ బస్ స్టాండ్ పోతుంటే ఎడమ ఉంటుంది చూడు. రోడ్ ఇడిచి ఇక్కడ కిందికి అయినా పోతే కూడా ఇంకా ఆటోడు వచ్చి రాంగ్ నెంబర్ మీద వచ్చి గుద్దే.
ఎవరెవరు బండి పైన ఉండి వచ్చా ఆటోలో ఉంటున్నా?
నేను ఇద్దరం ఉంటే మా భార్య ఇద్దరం ఉన్నాం.
మా ఆయన నేను ఇద్దరం ఉన్నాం బండి మీద.
మరి ఎంటకెళ్ళి వచ్చి గుద్దే ఆటో.
ఇంటకెళ్ళి వచ్చి గుద్దిండు.
ప్రాబ్లం ఏమైందాక? కాలుకి ఏమో దెబ్బ తగిలినా?
ఈ కాలు చిన్నలా ఇది
చిన్న ఫ్రాక్చర్ అయిందన్న, చిన్న చిన్న ఫ్రాక్చర్ అయింది.
ఈ పాట మొత్తం మీద లేవకొచ్చింది.
ఏం ఆడ సిటీ స్కాన్ గిట్ట అన్ని తీసిపించాడు పెట్టినాం చూడు, సిటీ స్కాన్ గిట్ట అన్నీ అయినాయి.